చేయాలని చెప్పినా కూడా అక్కడికి తూచా తప్పకుండా ఖచ్చితంగా పోటీ చేసి ఘన విజయం సాధిస్తానని చెప్పేసి నేను స్పష్టంగా నేను చెప్పగలను.
అంటే మీరు మీ మీరు ఎక్కడి నుంచి చేయాలనుకుంటున్నారు?
పెద్ద ఆయన ఎక్కడ నిర్ణయం చేసినా కూడా
ఆయన ఓకే సార్, మీకంటూ ఒక ఆలోచన
మీరేమైనా అభ్యర్థించారు సార్?
నాకంటూ రెండు నియోజకవర్గాలకి అడిగినప్పుడు నేను ఆలూరు నియోజకవర్గంలో పుట్టి పెరిగిన నియోజకవర్గం, గుంతకల్ నియోజకవర్గంలో నేను పుట్టింది కాబట్టి ఇన్ని రోజులు రెండు పర్యాయాలు ఆలూరు నియోజకవర్గం పెరిగిన ఊరిలో నేను సేవలు అందించాను. ఇప్పుడు నా పుట్టిన గ్రామాలు గుంతకల్ తాలూకాకి నేను అభ్యర్థిగా ఖచ్చితంగా సేవలు అందించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
సార్ సార్ జయరాం గారు నిన్న బర్తరఫ్ చేశారు, మీరేమో రాజీనామా
ఇప్పుడు నేను ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి, మంత్రిలో కొనసాగిస్తాను కాబట్టి దాన్ని వాళ్ళు ఇది చేసినారు అంతేగాని నేను కూడా మనస్ఫూర్తిగా నేను ఆ పార్టీని వదిలేసి చంద్రబాబు గారి సమక్షంలో నేను టీడీపీలో చేరాను.
అంటే మీరు రాజీనామా చేశారు కదా, రాజీనామా చేసిన వ్యక్తిని.
సార్, అంటే మీరు రాజీనామాను ఆమోదించకుండా బర్తరఫ్ని
నా పని ఏముందో నేను ఫస్ట్ రాజీనామా చేసిన తర్వాతనే పార్టీ కండువా కప్పాను, కానీ వాళ్ళు ఏదైనా ఇచ్చుకొని నాకేం ఇది లేదు. నేను రాజీనామా చేసిన తర్వాత భర్తరపం చేసుకుని ఇంకోటైనా ఏమైనా చేసుకుని నాకు అవి నేను పట్టించుకోను. నేనంతో పొద్దున్నే పదకొండు గంటలప్పుడే నేను రాజీనామా సమర్పించడం జరిగింది.
సార్, అంటే ఇక్కడ ఒకటి సార్.